నమస్కారం. తిరుపతిలోని కూటమి నాయకులకు విజ్ఞప్తి చేస్తున్నాను. నేను రోజు తిరుపతిలో సుమారు 15 కిలోమీటర్లు ప్రయాణం చేస్తాను. అన్ని వీధులలో జనాలు ఎంత బాధపడుతున్నారంటే, యాత్రికులు ఏమనుకుంటున్నారంటే, ఇది తిరుపతి ఆధ్యాత్మిక నగరమా చెత్త నగరమా అని అడిగే పరిస్థితికి ఈ తిరుపతిని తీసుకొచ్చారని చాలా బాధతో చెప్తున్నాను. ఎక్కడ చూసినా చెత్త పేరుకుపోయి వ్యర్థాలతో నిండిపోయి నిజంగా మామూలు మనిషిగా తినేదానికంటే కూడా అనారోగ్యానికి గురి పిల్లలు, పెద్దలు, యాత్రికులు ఎంత బాధపడుతున్నారంటే ముక్కు మూసుకొని నడిచే పరిస్థితిలో పోతా ఉంటే చూస్తే తలదించుకోవాల్సి వస్తుంది. ఎందుకు వచ్చింది ఈ పరిస్థితి అని ఆలోచన చేస్తే, గత ప్రభుత్వంలో మేమందరూ రిక్వెస్ట్ చేస్తే అప్పుడున్న మా నాయకుడు కరుణాకర్ రెడ్డి గారు కానీ అభినయ్ రెడ్డి గారు వెంటనే దేవస్థానంతో సంప్రదించి ఉన్న స్టాఫ్ సరిపోరని మేము కూడా చెప్పాం. అయ్యా ఎక్కడైనా కానీ సిబ్బంది కొరత ఉంది, వాళ్ళు కూడా అనారోగ్యం ఉంది, ఉన్న స్టాఫ్ ఇటువంటి పరిస్థితుల్లో చాలా సరిపోదు, స్టాఫ్ లేకుండా ఇవన్నీ శుభ్రం చేయాలంటే కుదరదు. ముఖ్యంగా ఎక్కడుంది లోపం తెలుసుకొని ప్రయత్నం చేయాలంటే వెంటనే స్టాఫ్ని అపాయింట్ చేసేదానికి 1600 మంది స్టాఫ్ని టీటీడీ ద్వారా మనకు అలాట్ చేయడం జరిగింది. అది కూడా మేము వాళ్ళు అడిగాం. మీరు అనుకోవచ్చు ఎందుకు అడుగుతున్నారు టీటీడీ ద్వారా అని. తిరుపతిలో టీటీడీ యాత్రికు, టీటీడీని దేవస్థానం దేవుడు సందర్శించి వచ్చే యాత్రికుల సంఖ్య, వాళ్ళు వేసే చెత్త, వాళ్ళు కల్పించాల్సిన సౌకర్యం చూస్తే, మీకున్న ఆస్తులు చూస్తే, మీరు చేస్తున్న ట్యాక్సీలు చూస్తే మొత్తం వ్యవస్థ అంతా కూడా ఈ దీనికి సంబంధించిన దేవస్థానమే భరించాలని చెప్పాం. అయినా కూడా మున్సిపాలిటీతో సుమారు 700-800 మంది అవుట్ సోర్సింగ్ ఓన్లీ ఉన్న వాళ్ళని పెట్టుకొని ఏదో ఉన్నదంతా లాగుతున్నారు. కానీ మీరే మొత్తం చేయాలని మాత్రం చెప్పే వాళ్ళు వెంటనే స్పందించి దాన్ని అపాయింట్ చేసి కొంతకాలం ఓపిక పట్టుంటే నిజంగా కూడా ఈరోజు తిరుపతి చాలా పరిశుభ్రమైన నగరంగా దేశంలోనే కీర్తింపబడి ఉంటుంది. ఇంతలోనే ఒక బీజేపీ నాయకుడు ఎందుకో అతనికి ఎందుకు కలిగిందో ఆ ఆలోచన తెలియదు. ఇక్కడ ఎవరికి పేరు వస్తుంది అనేది కాదు, నగరం శుభ్రంగా ఉండాల్సిన బాధ్యత ప్రతి పౌరుడికి ఉండాలని తెలియాల్సిన ఆవశ్యకత ఉందన్న దాంట్లో చేస్తే ఆయన కోర్టులో కేసు వేసి, గౌరవనీయులైన బోర్డుమూరు భానుప్రకాష్ రెడ్డి గారు కోర్టులో కేసు వేసి దాన్ని ఆపుదయం జరిగింది. ఈరోజు మీరు వెహికల్ ఎత్తుకొని సందర్శించండి, ఇది ఆవశ్యకత తెలుసుకొని వెంటనే దాన్ని విత్తుగా చేసుకుంటే తిరుపతి విత్ ఇన్ 30 డేస్లో చాలా శుభ్రత నగరంగా అనారోగ్య బారిన పడే పిల్లలు, పెద్దలు అందరూ కూడా సంతోషం వ్యక్తం చేస్తూ సుఖంగా జీవించడానికి అవకాశం కల్పించండి. వచ్చిన యాత్రికుడు తిరుపతిని చూసి తిరిగి వాళ్ళ ఊరికి పోయి మన గురించి గొప్పగా చెప్పుకునే విధంగా వ్యవహరించాల్సిన ఆవశ్యకత మనందరిలో ఉందని మీకు తెలియజేస్తున్నాం. దయచేసి ఇది నేనేదో ఈర్ష్యతోనో మీ పైన విమర్శతోనో చెప్పడం లేదు నాయకుడికి. ప్రతి ఒక్క నాయకుడు తిరుపతి పౌరుగా దీన్ని స్పందించి వెంటనే దీనిపైన చర్య తీసుకుంటే విత్ ఇన్ 5 డేస్ లో కేసు విత్డ్రా చేసుకుంటే వెంటనే మీరు అపాయింట్ చేస్తే ఆవశ్యకత ఉంది. మీరు కూడా చెప్పచ్చు, ఎవరు అడిగేవాళ్ళు లేరు. మంచి పని చేస్తే 10 రూపాయలు ఖర్చు పెడితే ఎవరు అడగరండి. ప్రతి ఒక్కరూ దీన్ని హర్షిస్తారే తప్ప వ్యతిరేకించే వాళ్ళు ఉండరని తెలియజేస్తూ వెంటనే స్పందించి తిరుపతిలో పేరుకుపోయిన చెత్త ఇంత అత్త కాదు, అటు పోయి చూడండి మీరు, కాలువలు పారుతున్నాయి కొన్ని చోట్ల అయితే మెయిన్ రోడ్ అండి, చిన్న బజార్ మెయిన్ రోడ్డు ప్రతిరోజు కాలువ పడుతుంది, చెత్త నిండిపోయి వేస్ట్ వ్యర్థాలతో నిండిపోతుంది. దయచేసి సిబ్బందిని వెంటనే అపాయింట్ చేసి ప్రతి వీధిని, ప్రధాన వీధుల్ని ఎప్పుడైతే శుభ్రపరుస్తారో ఆ రోజే ఈ తిరుపతి ఆధ్యాత్మిక నగరం అవుతుంది. మీ అందరికీ నమస్కారాలతో తెలియజేస్తున్న, వెంటనే స్పందించాల్సిందిగా కోరుచున్నాను.